ఈ వీడియోలో నేను కొత్త రకం బూరెలు ఎలా తయారు చేయడం నేర్పిస్తున్నానండి. ముందుగా దీనికోసం కొంత మినపప్పు, ఒక 2 గ్లాసుల మినపప్పు తీసుకొని నానబోసాను. తర్వాత ఇవి ఉలవలండి. ఉలవలను కూడా ఇలాగే తీసుకొని ఒక 6 గంటల సేపు నానబెట్టాను. మినపప్పును ఒక 4 గంటలు నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా నానబెట్టిన ఉలవల్ని ఒక 2 గ్లాసుల ఉలవలు నానబెట్టుకున్నాను. ఒక 6 గంటలు నానాక వాటిని ఇలాగా మిక్సీ జార్లో వేసేసి బరగ్గా రుబ్బుకోవాలండి. 4 నుంచి 6 గంటలు నానిపోతాయి. అది వేగంగానే నరిగిపోతుంది కూడాను. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు నాన్న మినప్పప్పు ఉంది కదా, దాన్ని కూడా మళ్ళీ మిక్సీలో మనం రుబ్బేసుకోవాలి. అలా ఒక 2 గ్లాసుల పిండి రుబ్బుని తీసుకున్నాము, మినప్పప్పు రుబ్బుని తీసుకుంటున్నాను. వేరే పాత్రలోకి ఇలా తీసుకోవాలి. అందులోకి సజ్జపిండి వేస్తున్నానండి. దీనికి ఒక గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున సజ్జపిండి వేసుకోవాలి. ఒక గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసుల సజ్జపిండి వేసుకోవాలి. మీరు సజ్జపిండి లేకపోతే కనుక సజ్జలు నానబెట్టి కూడా వేసుకోవచ్చు. కొంచెం అందులోని ఉప్పు వేసాను, చిన్న చెంచా. తర్వాత ఒక గ్లాస్ చక్కెర వేసుకున్నాను. వేసుకుని అంతా బాగా కలిసేలాగా నీళ్లు పోసుకుంటూ కలపాలి. ఇది ఉలవలు నానబెట్టిన నీరండి, అందుకోసం ఆ నీరు పోసేసాను. తర్వాత మామూలు నీరు కూడా కలుపుకొని మనం ఇది పలచగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టుగా చక్కగా కలిసేలా చూసుకోండి. పంచదార కూడా కరగాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను తక్కువ ధరతో అయిపోయేవండి. దాన్నే అందుకే వీటిని పూర్ మ్యాన్స్ ఫుడ్ అని కూడా అంటారు. నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పూర్ మ్యాన్స్ ఫుడ్ అని అంటారు. కాకపోతే వీటి వలన ఏమంటే ఆరోగ్యానికి చాలా బాగా పనికొస్తుంది కాబట్టి ఇది ఇంతవరకు ఎవరు తయారు చేయలేదు కాబట్టి వీటిని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను పండక్కనివి చేశాను, చాలా రుచిగా ఉన్నాయండి. తప్పకుండా ఇది ట్రై చేయండి. ఆరోగ్యానికి ముఖ్యంగా చాలా మంచిది. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్లోనే ముఖ్యంగాను బరువు తగ్గడానికి ఉపయోగపడతాయి. తర్వాత కాన్స్టిపేషన్ లేకుండా, మూత్ర సమస్యలు లేకుండా, మూత్ర సంబంధిత వ్యాధులు ఏమి రాకుండా కూడా కాపాడతాయి. తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అలాంటివేను. ఆరోగ్యానికి చాలా మంచివండి. బరువు బాగా తగ్గుతారు. ముఖ్యంగా పొట్ట కూడాను చాలామందికి ఎక్కువగా ఉంటుంది. ఆ పొట్ట అనేది తగ్గిపోతుంది. ఇది కొన్ని రోజుల్లోనే పొట్ట తగ్గిపోతుందండి ఇలాంటి ఆహారం తీసుకోవడం వలన. తర్వాత మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు కూడాను ఇది వాడొచ్చండి. ఇప్పుడు మనం బరగ్గా రుబ్బుకున్న ఉలవలు ఉన్నాయి కదా, వాటిని ఇలా పక్కగా ఒక స్టీల్ పాత్రలోకి తీసుకుని ఇలా సర్దేసుకోవాలి. వెడల్పాటి పాత్రలోకి తీసుకోవాలి. దాన్ని ఇట్లా సర్దేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా అన్ని వైపులా సమంగా వచ్చేటట్టుగా సర్దుకోండి.
దీన్ని మనం ఒక ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. దీనికి మూత పెట్టేసి 15 నిమిషాలు మనం ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఇడ్లీలా తయారైంది కదా, దీన్ని బయటికి తీసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒక చెంచాతోని విడదీసుకోవాలి. వేడిగా ఉంది కదా, అందుకోసం చెంచాతో విడదీస్తున్నాను. ఈలోగా మనకు పాత్ర తీసుకొని, వెడల్పాటి పాత్ర తీసుకొని అందులో ఒక కప్పు నిండా బెల్లం వేసుకున్నాను. అంటే మీకు 2 గ్లాసులు బెల్లం అయిపోతుంది. అది తడిసేలాగా నీరు పోసుకోవాలి. కావాలంటే కొంచెం చక్కెర వేసుకోండి. కొంతమందికి ఉత్తి బెల్లం రుచి నచ్చదు, అలాంటి వాళ్ళు కొంచెం గ్లాసులో ఒక అర గ్లాసు చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇలా పాకంలా వచ్చాక, గట్టి పాకం రాకూడదని ముదర పాకం అక్కర్లేదు, కొంచెం పాకంలా మొదలవుతున్నప్పుడు మనం ఇందాక చిదిమి పెట్టుకున్న ఈ బరకగా రుబ్బుకున్నటువంటి ఉలవల పిండి ఉంది కదండి, ఉలవల ముద్ద, దాన్ని తీసి ఇందులో కలుపుకోవాలి. బాగా కలిసేటట్టుగా కలియబెట్టాలి. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా Nirathya's cook house subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను నేర్పించేవన్నీ కూడా ఆరోగ్యకరమైన వంటలే కదండి. ఇప్పుడు మనం ఇందులో కొబ్బరికూర తగినంత వేసుకుందాం, రుచికి సరిపోయినట్టుగా. నేను ఒక 2 గ్లాసులు కొబ్బరికూర వేసానండి, రుచి బాగుంటుందని. వీటిని మనం పూర్ మ్యాన్స్ పూర్ణాలని కూడా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే తక్కువ ఖర్చుతోని ఆరోగ్యకరమైనటువంటి పిండి వంటలను నేను నేర్పిస్తున్నాను. ఇది కూడా అటువంటి రకమేను. ఇందులో ఒక 6 ఏలక్కాయలని సన్నగా చక్కగా పొడి చేసేసుకొని వేసేసాను. ఒక 2 చిటికెలు పచ్చకర్పూరం వేసానండి, మంచి వాసన వస్తుందని. ఇలా చక్కగా కలియబెట్టుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలైనా పడుతుందండి ఇలా దగ్గర పడడానికి. చక్కగా ఇలా కలిపేసుకొని ఇది కళాయికి అంటకుండా ఉండేట్టుగా చూసుకోవాలి. తర్వాత అప్పటిసరికి మనకు పాకం వచ్చేస్తుంది. ఇలాగ మనం ఉండల్లా చేసి పెట్టేసుకోవాలి. ఈలోగా మనకు వెడల్పాటి కళాయి తీసుకొని అందులోని నూనె వేసేసుకున్నాము డీప్ ఫ్రై కోసమని. ఇందాక తయారు చేసిన తోపు ముద్దండి ఇది. ఆ కన్సిస్టెన్సీ చూసారు కదా, అందులో మనం ఇలా పూర్ణాలు ముంచేసుకొని వేసేసుకోవడమేనా. చూసారు ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. ఇది మూత్ర సంబంధ వ్యాధులకి బాగా పనిచేస్తుందండి. ఉలవలు బాగా పనిచేస్తాయి. తర్వాత సజ్జలు కూడా తెలుసు కదా, ముఖ్యంగా బరువు వేగంగా తగ్గుతారండి. ఇలాంటి ఆరోగ్యకరమైన వంటలు తినడం వలన మనకి ఎటువంటి, ముఖ్యంగా శనగపప్పుతో కొంతమంది చేస్తారు బూరెలు. ఈ శనగపప్పు వలన గ్యాస్ ప్రాబ్లం వస్తుందండి. అలాంటివి ఏమి ఇక్కడ ఉండవు, చక్కగా జీర్ణం అయిపోతుంది. ఇలాంటి sweet మీరు ఎంత తిన్నా కూడా ప్రాబ్లం ఉండదండి. Thank you.